ఈరోజు మన అభిమాన నటుడు nandamuri balakrishna గారు కళామ తల్లి సేవలో చిన్ననాటి నుంచి నేటి వరకు కూడా అనేక సేవలు చేసి ఆయన నటించిన చిత్రాలు వైవిధ్యమైన చిత్రాలు ఆ నాటి నుంచి నాటి తాతమ్మ కల నుంచి నేడు వచ్చిన డాకు మహారాజు వరకు కూడా అనేక వైవిధ్య చిత్రాలు చిత్ర చిత్రానికి కూడా ప్రజలని రంజింపజేసే విధంగా నటించి కళామ తల్లికి ఎన్నో సేవలు చేసి ఈ రోజుని గొప్ప నటుడిగా ఎదిగి ఈ రోజుని పద్మభూషణ్ అవార్డు తీసుకుంటాం మా అందరికి కూడా చాలా గర్వకారణం. అదేవిధంగా ఆ మహానటుడు నందమూరి తారక రామారావు గారు కడుపున పుట్టినందుకు ఆయన జన్మ సార్థకం చేసుకున్నాడు. దాన్ని కూడా మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. నిన్న పద్మభూషణ్ అవార్డు రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకొని ఈరోజు ఎంతో సంతోషంగా మా రాష్ట్ర అభిమానులందరూ కూడా, రాష్ట్రంలో తెలుగు వారందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. దీనికి ప్రత్యేకించి మా నందమూరి ఫ్యాన్స్ తరఫున మా బాలకృష్ణ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇప్పుడు palakollu నందమూరి ఫ్యాన్స్.